అనే పేజ్ నుంచి నేను మ్యాంగో పికిల్ అయితే ఆర్డర్ చేశాను. అపాయింట్మెంట్ ఏంది అంటే నేను ఆర్డర్ యాక్చువల్గా ఏం జరిగిందంటే, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కూడా నాన్ వెజ్ పికిల్స్ అయితే స్టార్ట్ చేశాను, ఆ విషయం కూడా మీకు తెలిసిందే. సో టాపిక్ అదైతే కాదు, వేరే టాపిక్ మీద అయితే మేము ముందుకు వచ్చాను నేను. సో మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? కంటెంట్లోకి అయితే వెళ్ళిపోదాం. హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేను మీ మానుకోట పిల్లని. నేనైతే చాలా బాగున్నాను. మీరందరు ఎలా ఉన్నారో కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈరోజు నేనైతే మిన్ని ఇంటి రుచులు అనే మంచి బ్రాండ్ నుంచి అయితే పిక్కిల్ అయితే ఆర్డర్ చేశాను. అది ఎలా ఉందో చాలా ఫేమస్ అవుతుంది కదా, సో అందరూ అట్లా ఆర్డర్ చేస్తుంటే నాకు కూడా చేయాలనిపించి నేను కూడా ఆర్డర్ చేశాను. ఒకసారి టేస్ట్ అవన్నీ ఎట్లుందో చూద్దాము. ఓకే, యాక్చువల్గా ఏం జరిగిందంటే, నేనైతే మిన్ని ఇంటి రుచులు అనే పేజ్ నుండి ఇప్పుడు సీజన్ లాస్ట్ కదా, మామిడికాయ పచ్చడి అంటే ఎవరికి ఇష్టం ఉండదండి చెప్పండి. నాకైతే చాలా ఇష్టము. మా అమ్మ వాళ్ళు ప్రతిసారి పెట్టినప్పుడు అయితే ఆహా దాన్ని ఆస్వాదిస్తాను నేను. కాకపోతే ఈసారి సంథింగ్ కొన్ని రీజన్స్ వల్ల మేము పిక్కిల్లో పెట్టలేదు. అందుకనే మిన్ని ఇంటి రుచులు అనే పేజ్ నుంచి నేను మ్యాంగో పిక్కిల్ అయితే ఆర్డర్ చేశాను. ఆ పిక్కిల్ కోసం నేను దగ్గర దగ్గర వెయిట్ చేసి 10 to 12 days అట్లా పట్టింది. కాకపోతే డిసప్పాయింట్మెంట్ ఏంది అంటే, నేను ఆర్డర్ చేసింది మ్యాంగో పిక్కిల్, నాకు వాళ్ళు పంపించిందేమో టొమాటో పిక్కిల్. నిజంగా నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎందుకంటే పెట్టిందే ఇస్తారు కదా అని అనుకుంటాము. కాకపోతే వాళ్ళు తనే మళ్ళీ కాల్ చేసింది, మేడం మరి మీరు ఫస్టే చెప్పాలి కదా అని అన్నది. కానీ నేను అప్పటికి కేజీ ఆర్డర్ చేశాను నేను మ్యాంగో పిక్కిల్. మా అత్తమ్మ వాళ్ళకి హాఫ్, నాకు హాఫ్ అని ఆర్డర్ చేశాను. కాకపోతే నేను మా అత్త వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాను ఆల్రెడీ. అక్కడికి వెళ్ళి చూడగానే షాక్ అయ్యా అసలు, అదేంది నేను పెట్టింది మ్యాంగో కదా టొమాటో ఎందుకుంది అని చాలా కన్ఫ్యూజ్ అయ్యా. తర్వాతకి వెంటనే తనకు పంపించిన. అసలు ఎన్ని డేస్ ఆర్డర్ దగ్గర డెలివరీ దగ్గర దగ్గర ఒక 5-6 డేస్ అయినా కూడా నేను ఓపెన్ చేయలేదు, ఓపెన్ వీడియో చేద్దామని చేయలేదు. కాకపోతే అనుకోకుండా ఇది ఒక ట్విస్ట్ లా కనిపించింది నాకు. సో టొమాటో పిక్కిల్లో పంపించగానే నేను ఇంకా వెంటనే తనకు ఫోటో తీసి పంపించాను, మేడం మరి ఏంటి ఇది టొమాటో పిక్కిల్ వచ్చింది అని చెప్తే తను మేడం ఒకసారి ఆ బాక్స్ ఆ డీటెయిల్స్ అవన్నీ డీటెయిల్స్ అయితే పంపమని చెప్పారు. కానీ ఇప్పటిదాకైతే ఏం రెస్పాన్స్ రాలేదు. మరి ఇది కరెక్టా కాదా అనేది నాకైతే తెలియదు. మంచి బ్రాండ్ మిన్ని ఇంటి రుచులు, మరి ఎక్కడ మిస్టేక్ జరిగిందో నేనైతే వాళ్ళని తప్పు పట్టను. కాకపోతే చూసుకోవాలి కదా, ఎందుకంటే మనం ఎగ్జాక్ట్గా ఒక పిక్కిల్ ఆర్డర్ చేసినప్పుడు మన కోసం ఖచ్చితంగా వెయిట్ చేస్తూ ఉంటారు కస్టమర్స్. అందుకనే నాకైతే కొంచెం డిసప్పాయింట్మెంట్ లాగానే అనిపించింది.
మీరేమంటారో కామెంట్ చేయండి. టొమాటో పికిల్ టేస్ట్కి వస్తే పికిల్ బాగుంది, టేస్ట్ అయితే బాగుంది. డిసప్పాయింట్మెంట్ ఒక్కటే ఏంటి అంటే పెట్టింది మ్యాంగో పికిల్ అయితే వచ్చింది టొమాటో. అనుకోలేదు, కానీ ఎక్కడో మిస్టేక్ జరిగినట్టుంది. వాళ్ళ రెస్పాన్స్ని బట్టి మళ్ళీ ఒకసారి నేనైతే మీకు అప్డేట్ ఇస్తాను. తను కాల్ చేసింది, తన రెస్పాన్సిబిలిటీ ప్రకారం అయితే కాల్ చేసింది, కానీ దాని తర్వాతకి ఇంకేం రిప్లై అయితే రాలేదు. వెయిటింగ్ తన రిప్లై కోసమే. కానీ కస్టమర్స్ని ఇట్లా డిసప్పాయింట్ చేయడం కరెక్ట్ కాదండి, చూసుకోవాలి ఖచ్చితంగా. అదొక్కటైతే నేను చెప్పగలుగుతా. ఇంకోటి ఏంటి అంటే టేస్ట్ విషయానికి వస్తే నిజంగా టొమాటో పిక్కిల్ అయినా సరే కానీ బాగుంది, నాకైతే నచ్చింది. మా హస్బెండ్, మా అత్త మామలు వాళ్ళందరూ ఎంజాయ్ అయితే చేశారు, మంచిగా అనిపించింది. చెప్పాలని మేము ముందుకైతే వచ్చాను, చెప్పేశాను. సో నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి లేట్ చేయకుండా. అండ్ నేను కూడా పిక్కిల్స్ స్టార్ట్ చేశానని మీకు తెలుసు కదా. సో మన పిక్కిల్స్ కూడా ఎవరికైనా కావాలి అనుకుంటే మన Anusha NONVEGPIckles అని పేజ్ ఉంది. లేదు అంటే మానుకోట పిల్ల అనే ఛానల్లో చేసినా కూడా నేను మీకు రిసీవ్ చేసుకుంటాను. లేదు అంటే ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ నా బయోలో లింక్ ఉంటుంది, డైరెక్ట్ వెళ్ళి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. లేట్ చేయకుండా అయితే వెళ్ళి ఆర్డర్ చేసేసుకోండి. టేస్ట్ చేసి రివ్యూ ఎలా ఉందో కూడా ఇవ్వండి. అంతే ఈ వీడియో. ఇంకా బాయ్ బాయ్. నేను మళ్ళీ మీకు Minnie inti ruchulu అనే ఆ పిక్కిల్ తను ఏం రెస్పాన్స్ ఇచ్చింది ఏంది అనే దాని గురించి అయితే మీకు నేను ఖచ్చితంగా అప్డేట్ ఇస్తాను. అందరికీ బాయ్ బాయ్.